శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. పాదారవింద శతకంలోని 28వ శ్లోకము వరకు మనము అర్థ తాత్పర్య వివరణలను తెలుసుకున్నాము. 27, 28 శ్లోకములలో అమ్మవారి పాదపద్మముల జంట గంగానది ప్రవాహము వలె అందెల చప్పుడుతో ధ్వనిస్తుందని, ఉదయకాంతి వలె ఎర్రగా ఉంటుంది అని, హిమవత్ పర్వతము యొక్క తటములతో సంపర్కము వలన భక్తులను చల్లబరుచుచున్నదని, స్వభావ కఠినమైన దేవతల కిరీటములతో సంపర్కము వలన సమ్మోహమును భేదించుచున్నదని, మిక్కిలి చిన్నదైన యోగి మనస్సుతో సంపర్కము వలన చూడబడని దానిని వెల్లడించుచున్నదని చెప్పబడినది. ఇప్పుడు 29వ శ్లోకము. ఈ శ్లోకములో అమ్మవారి పాదములు పరమ పవిత్రముగాను మృదువుగాను ఉన్నాయని చెప్పబడినది. అమ్మ పాదములకు ఉన్నటువంటి పవిత్రత, మృదుత్వము లేని లేత చిగుళ్ళు, కమలములు అమ్మవారి పాదములచే తిరస్కరింపబడుతామేమోనన్న భయముతో వనవాస వ్రత దీక్షను చేపట్టి ద్విజసేవను ఆచరిస్తున్నాయి అని చెప్పబడినది. చిగుళ్ళు, కమలములు వనములలో ఉంటాయి. వన అంటే నీరు అని, వనము అనే అర్థములు ఉన్నాయి. కమలములు వనములో అంటే నీటిలో ఉంటాయి. చిగుళ్ళు వనములో ఉంటాయి. కమలములు నీటిలో ఉండడము, చిగుళ్ళు వనములో ఉండడము అనేది కమలములు చిగురులు వనములలో ఉంటాయి అనేదానికి సరిపోతుంది. అంటే కమలములు చిగుళ్ళు వనవాస వ్రతమును చేయుచున్నవి. ద్విజులు అంటే బ్రాహ్మణులు అని, పక్షులు అనే అర్థములు ఉన్నాయి. వ్రత ప్రారంభములో ద్విజ అంటే బ్రాహ్మణ సేవను చేయడము సంప్రదాయము కదా. పక్షులకు చిగుళ్ళు కమలములు ఉన్న చోట ఉండటం అనేది సహజము. కమలములు ద్విజాలను అంటే హంసలను, చిగురులు పక్షులను సేవింపసాగాయి. అంటే కమలములు చిగురులు ద్విజ సేవను చేస్తున్నాయి. వనవాస వ్రత దీక్షలను ద్విజ సేవను చేస్తూ ఉంటే కాస్త అయినా అమ్మవారి పాదముల ఆదరము లభిస్తుందని భావము. శ్లోకము. పవిత్రాభ్యామంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచకితైః ప్రవాలైరంభోజైరపి చ వనవాస వ్రతదశాః సదైవారభ్యంతే పరిచరిత నానా ద్విజగణైః. విడతీసి చదివిన శ్లోకము. పవిత్రాభ్యాం అంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభం అభిభూతైః సచకితైః ప్రవాలైః అంభోజైః అపి చ వనవాస వ్రతదశాః సదా ఏవ ఆరభ్యంతే పరిచరిత నానా ద్విజగణైః.
అంబ అంటే అమ్మ, శివే అంటే శివ అంటే మంగళస్వరూపురాల, కామాక్షి అంటే కామాక్షీదేవి. పవిత్రాభ్యాం ఈ భాగానికి ప్రకృతి మృదులాభ్యాం తవ ఈ భాగమును, పదాభ్యాం ఈ భాగమును కలిపి చూస్తే పవిత్రాభ్యాం ప్రకృతి మృదులాభ్యాం తవ పదాభ్యాం ఈ భాగంలో పవిత్రాభ్యాం అంటే పవిత్రములైన, ప్రకృతి అంటే సహజముగా, మృదులాభ్యాం అంటే మృదువులైన, ప్రకృతి మృదులాభ్యాం అంటే సహజముగా మృదువులైన, తవ అంటే నీ, పదాభ్యాం అంటే పాదముల చేత, తవ పదాభ్యాం అంటే నీ పాదముల చేత, పవిత్రాభ్యాం ప్రకృతి మృదులాభ్యాం తవ పదాభ్యాం అంటే పవిత్రములైన సహజముగా మృదువులైన నీ పాదముల చేత. ప్రసభం అభిభూతైః సచకితైః ప్రవాలైః అంభోజైః అపిచ ఈ భాగంలో ప్రసభం అంటే బలవంతముగా, అభిభూతైః అంటే తిరస్కరింపబడిన, ప్రసభమభిభూతైః అంటే బలవంతముగా తిరస్కరింపబడిన, సచకితైః అంటే భయముతో కూడిన, ప్రవాలైః అంటే చిగుళ్ల చేతను, అంభోజైః అపిచ అంటే కమలముల చేతను. ప్రసభం అభిభూతైః సచకితైః ప్రవాలైః అంభోజైః అపిచ అంటే బలవంతముగా తిరస్కరింపబడిన భయముతో కూడిన చిగుళ్ల చేత కమలముల చేతను. ఏవ ఈ భాగమునకు పరిచరిత నానా ద్విజగణైః ఈ భాగమును కలిపి చూస్తే పరిచరిత నానా ద్విజగణైః ఏవ ఈ భాగంలో పరిచరిత అంటే సేవింపబడిన, నానా అంటే రకరకములైన, ద్విజగణైః ఏవ అంటే పక్షుల సమూహములు కలవాని చేతనే. పరిచరిత నానా ద్విజగణైః ఏవ అంటే సేవింపబడిన రకరకములైన పక్షుల సమూహములు కలవాని చేతనే. వనవాస వ్రత దశాహ సదా ఈ భాగానికి ఆరభ్యంతే ఈ భాగమును కలిపి చూస్తే వనవాస వ్రత దశాహ సదా ఆరభ్యంతే ఈ భాగంలో వనవాస వ్రత దశాహ అంటే వనవాస నియమముల దశలు, సదా అంటే ఎల్లప్పుడూ, ఆరభ్యంతే అంటే ఆరంభింపబడుచున్నవి, సదా ఆరభ్యంతే అంటే ఎల్లప్పుడూ ఆరంభింపబడుచున్నవి. మొత్తం మీద వనవాస వ్రత దశాహ సదా ఆరభ్యంతే అంటే వనవాస నియమముల దశలు ఎల్లప్పుడూ ఆరంభింపబడుచున్నవి.
మొత్తం శ్లోక తాత్పర్యము: అమ్మా శివ అంటే మంగళస్వరూపురాల కామాక్షీదేవి, పవిత్రములైన సహజముగా మృదువులైన నీ పాదముల చేత బలవంతముగా తిరస్కరింపబడిన భయముతో కూడిన చిగుళ్ల చేతను కమలముల చేతను సేవింపబడిన రకరకములైన పక్షుల సమూహములు కలవాని చేతనే వనవాస నియమముల దశలు ఎల్లప్పుడూ ఆరంభింపబడుచున్నవి. ఇప్పుడు 30వ శ్లోకము. ఈ శ్లోకములో కామాక్షీదేవి యొక్క పాదములు అనే పద్మముల జంట హంసలకు ఎట్లో ఎంతో కాలమునకు కనబడతాయని, ఆ పాదములు జడత్వమును తొలగిస్తాయి అని, ఆ పాదపద్మములు హంసలకు కష్టము లేకుండా సులభముగా లభించేటటువంటి నియతముగా జడ లేదా జలమధ్యమే గృహముగా కలిగిన మరియు దోషము యొక్క ప్రాప్తి వలన వికాసమును వీడిన, అంటే చీకటి వచ్చినప్పుడు ముడుచుకునే పద్మములను అంటే కమలములను పరిహసిస్తున్నాయి అని చెప్పబడినది. పద్మము అంటే కమలము ఎల్లప్పుడూ హంస సులభము. అంటే కమలము చుట్టూ హంసలు ఎప్పుడూ తిరుగుతూ ఉండుట వలన అది ఎప్పుడూ హంసలకు సులభముగా లభ్యమవుతుంది. అమ్మవారి పాదముల జంట ఎప్పుడో కాని హంసలకు అంటే యోగి పుంగవులకు కనిపించదు. ఆశ్రమములు 4. మొదటిది బ్రహ్మచర్యము, రెండవది గృహస్థాశ్రమము, మూడవది వానప్రస్థము, నాలుగవది సన్యాసము. సన్యాసులు 4 రకములు. గుడిసెలలో నివసించే వారిని కుటీచకులు అంటారు. తిన్న చోట నిద్రించక, నిద్రించిన చోట తినక ఊర్లు తిరుగుచూ భిక్షాటన చేయు వారిని బహూదకులు అంటారు. మూడవ రకమైన సన్యాసులు హంసలు. అంటే పాలను నీటిని వేరు చేసే హంసల వలె మిథ్యా సంసారమును వదలి సత్యబ్రహ్మనిష్టను కలిగి ఉంటారు. నాలుగవ రకమైన వారు పరమహంసలు. అంటే జ్ఞానభూమికలలోని చివరి భూమిక అయినటువంటి తురీయ భూమికలో ఉండి బ్రహ్మానందానుభవమును పొందుతారు. అటువంటి హంసలచే అమ్మవారి పాదపద్మముల జంట సేవింపబడుతుంది. వారు కూడా చాలా కాలము ఉపాసించిన తరువాతనే ఆ పాదపద్మముల జంట కనిపిస్తుంది. లా అనే అక్షరమునకు డా అనే అక్షరమునకు భేదము లేదు అనే నియమాన్ని అనుసరించి ఈ శ్లోకములో ఉన్న జల అనే పదము జడముగా ప్రయోగింపబడినది. కమలమేమో నియమముగా జలమధ్యమున అంటే జడమధ్యమున ఉన్నది. జల జడ అనేవి సమానాలే. ఇక అమ్మవారి పాదములు జడత్వమును ఏమాత్రము సహింపవు. అమ్మవారి పాదములకు దోష సంబంధమే లేదు. దోష శబ్దమునకు చీకటి అని, తప్పు అని, రాత్రి అనే అర్థములు ఉన్నాయి. రాత్రి లేదా చీకటి రాకచే కమలము దోషవ్యాసంగము కలిగినది అంటే మలినమైనది. అంటే కమలము రాత్రి కారణముగా ముడుచుకొని పోవుటను అంటే మాలిన్యమును పొందుతుంది.
దోషముతో సంబంధమే లేని అమ్మవారి పాదము దోషమును పరిహరిస్తుంది అంటే తీసివేస్తుంది. అమ్మవారి పాదములు పద్మములుగా చెప్పబడినా ఆ పాదములు చిన్మయములు అంటే చైతన్యవంతములు కాబట్టి జాడ్యముతో సంబంధము ఉండదు. అందువలన ఆ పాదపద్మముల జంట కమలమును పరిహసించుచున్నది. ఈ శ్లోకములో పాదాబ్జయుగళి అన్నారు, అంటే పాదపద్మముల జంట. యుగలి అంటే జంట, యుగళం అని అనలేదు, యుగలి అన్నారు కాబట్టి పాదముల జంట ఎందు స్త్రీత్వము చెప్పబడినది. అణకువ ఉన్న వారిని కరుణించడము, అణకువ లేని వారిని పరిహసించటము అనే లక్షణములు స్త్రీత్వము ఉన్న ఆ పాదములకు ఉన్నాయి. ఆ స్త్రీత్వము ఉన్నది కనుకనే ఆ పాదములను దర్శించుట కష్టసాధ్యము. కాబట్టే హంసలకు అంటే యోగి పుంగవులకు కూడా ఎంతో కాలము ఎదురుచూచిన తరువాతనే ఆ పాదపద్మముల జంట దర్శనము అవుతుంది. శ్లోకము: చిరాదృశ్యా హంసైః కథమపి సదా హంస సులభం నిరస్యంతి జాడ్యం నియత జడమధ్యైక శరణం అదోష వ్యాసంగాత్ సతతమపి దోషాప్తి మలినం పయోజం కామాక్ష్యాః పరిహసతి పాదాబ్జ యుగళీ. పద విభజనతో చదివిన శ్లోకము. చిరాత్ దృశ్యా హంసైః కథం అపి సదా హంస సులభం నిరస్యంతి జాడ్యం నియత జడ మధ్య ఏక శరణం అదోష వ్యాసంగాత్ సతతం అపి దోషాప్తి మలినం పయోజం కామాక్ష్యాః పరిహసతి పాద అబ్జ యుగలీ. చిరాత్ దృశ్యా హంసైః కథం అపి ఈ భాగంలో హంసైః అంటే హంసలకు, కథం అపి అంటే ఎటులను, చిరాత్ అంటే ఎంతో కాలమునకు, దృశ్య అంటే కనబడు, చిరాత్ దృశ్య హంసైః కథం అపి అంటే హంసలకు ఎటులనో ఎంతో కాలమునకు కనబడు. నిరస్యంతి జాడ్యం ఈ భాగములో జాడ్యం అంటే జడత్వమును, నిరస్యంతి అంటే తొలగించుచున్న, నిరస్యంతి జాడ్యం అంటే జడత్వమును తొలగించుచున్న. కామాక్ష్యాహ ఈ భాగమునకు పాదాబ్జ యుగలి భాగమును కలిపి చూస్తే కామాక్ష్యాహ అంటే కామాక్షీదేవి యొక్క, పాద అబ్జ పాదాబ్జ అంటే పాదపద్మముల, యుగలి అంటే జంట. కామాక్ష్యాహ పాదాబ్జ యుగలి అంటే కామాక్షీదేవి యొక్క పాదపద్మముల జంట.
సదా హంస సులభం ఈ భాగంలో సదా అంటే ఎల్లప్పుడూ, హంస అంటే హంసలకు, సులభం అంటే సులభముగా లభించు. సదా హంస సులభం అంటే ఎల్లప్పుడూ హంసలకు సులభముగా లభించు. నియత జడ మధ్యైక శరణం ఈ భాగంలో నియత అంటే నియతముగా, జడ అంటే జల లేదా జడ, మధ్య ఏక మధ్యైక అంటే మధ్యమే, శరణం అంటే గృహముగా కలిగిన. నియత జడ మధ్యైక శరణం అంటే నియతముగా జల లేదా జడ మధ్యమే గృహముగా కలిగిన. దోషాప్తి మలినం పయోజం ఈ భాగంలో దోషాప్తి మలినం అంటే దోషము యొక్క ప్రాప్తిచే మలినమైన లేదా వికాసమును వీడిన, పయోజం అంటే కమలమును. దోషాప్తి మలినం పయోజం అంటే దోషము యొక్క ప్రాప్తిచే మలినమైన లేదా వికాసమును వీడిన కమలమును. అదోష వ్యాసంగాత్ ఈ భాగంలో దోష వ్యాసంగాత్ అంటే దోషముతో సంపర్కము వలన, అదోష వ్యాసంగాత్ అంటే దోష సంపర్కము లేకపోవుట వలన. సతతం అపి ఈ భాగమునకు పరిహసతి భాగమును కలిపి చూస్తే సతతం అపి పరిహసతి ఈ భాగంలో సతతం అపి అంటే ఎల్లప్పుడూను, పరిహసతి అంటే పరిహసించుచున్నది. సతతమపి పరిహసతి అంటే ఎల్లప్పుడూను పరిహసించుచున్నది. మొత్తం శ్లోక తాత్పర్యము: హంసలకు ఎటులనో ఎంతో కాలమునకు కనబడు జడత్వమును తొలగించుచున్న కామాక్షీదేవి యొక్క పాదపద్మముల జంట ఎల్లప్పుడూ హంసలకు సులభముగా లభించు, నియతముగా జల లేదా జడమధ్యమే గృహముగా కలిగిన, దోషము యొక్క ప్రాప్తిచే మలినమైన లేదా వికాసమును వీడిన కమలమును దోష సంపర్కము లేకపోవుట వలన ఎల్లప్పుడూ పరిహసించుచున్నది. ఇప్పుడు చెప్పుకున్న రెండు శ్లోకములను ఒకసారి చదువుకుందాము. పవిత్రాభ్యామంబ ప్రకృతి మృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచకితైః ప్రవాలైరంభోజైరపి చ వనవాస వ్రతదశాః సదైవారభ్యంతే పరిచరిత నానాద్విజగణైః. చిరాదృశ్యా హంసైః కథమపి సదా హంససులభం నిరస్యంతి జాడ్యం నియత జడ మధ్యైక శరణం అదోష వ్యాసంగాత్ సతతమపి దోషాప్తి మలినం పయోజం కామాక్ష్యాః పరిహసతి పాదాబ్జయుగళీ.
ఇదే ఛానల్లో సౌందర్యలహరి ప్రారంభింపబడినది. సౌందర్యలహరి వీడియోలు ప్లేలిస్ట్ చేయబడుతోంది. శ్యామలా దండకము అర్థతాత్పర్య వివరణలతో చెప్పబడుచున్నది. ఆ వీడియోలు కూడా ప్లేలిస్ట్ చేయబడుతున్నవి. రెండవ ఛానల్ చిద్గగన కౌముదిలో అమ్మవారి స్తోత్రములు అర్థతాత్పర్య వివరణలు లేకుండా శ్లోకములు మాత్రమే షార్ట్స్ మరియు లాంగ్ వీడియోస్ రూపంలో ఇవ్వబడుతున్నాయి. మూడవ ఛానల్ అమృతఝరిలో పురుష దేవతా స్తోత్రములు షార్ట్స్ రూపములోను లాంగ్ వీడియోస్ రూపములోను ఇవ్వబడుతున్నాయి. ఆ ఛానళ్ల లింక్స్ మరియు ఇప్పుడు చెప్పుకున్న శ్లోకములు, ఇంగ్లీష్లో రాసిన శ్లోకములు డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్నాయి. వచ్చే వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు సెలవు. మరి ఉంటాను. శ్రీమాత్రే నమః.